పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతాలో ట్రైనీ వైద్యురాలుపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కుటుంబానికి రాజకీయాలకు అతీతంగా మద్దతు లభిస్తోంది. కలకత్తాలో ఆర్జీకర్ వైద్య కళాశాలలో తన విభాగం సెమినార్ రూంలోనే మహిళా పీజీ విద్యార్థినిని అత్యాచారం చేసిన ఘటనపై శ్రీకాకుళం రిమ్స్ మెడికోలు నిరసన కొనసాగిస్తున్నారు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కేవలం వైద్యులు, మెడికోలే డిమాండ్ చేస్తుండగా నేడు ప్రజా సంఘాలు, పార్టీ శ్రేణులు, ఎమ్మెల్యేలు మద్దతు పలుకుతున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన వైద్యాధికారిణిపై జరిగిన దారుణ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ శ్రీకాకుళం జిల్లా రిమ్స్లో మెడికో జూడాలు, పలాసలో ఎమ్మెల్యే గౌతు శిరీష, స్థానిక వైద్యులు, విద్యార్థులు, ప్రజా సంఘాలతో కలిసి నిరసన ర్యాలీకు దిగారు. ఎమ్మెల్యే గౌతు శిరీష మద్దతు పలుకుతూ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కేటీ రోడ్ మీదుగా కాశీబుగ్గ బస్టాండ్ వరకు ర్యాలీ చేసి మానవహారంగా ఏర్పడ్డారు. కలకత్తాలో దారుణ ఘటనతో వైద్యాధికారిణి ఆ కుటుంబానికే కాదు ఈ భూమి మీద లేకపోవడం తీరని లోటన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ స్పందించి బాధిత కుటుంబానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అత్యాచారం, హత్య చేసిన ఘటనలో నిందితులను తక్షణమే కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే శిరీష కోరారు. జూడా సంఘం పిలుపు మేరకు విధులకు గైర్హాజరై రిమ్స్లో ఆసుపత్రి వద్ద వైద్య విద్యార్థులు అందరూ మానవహారంగా ఏర్పడి న్యాయం కోసం పోరాడారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని, ఇలాంటి దాడులు, ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన చట్టాలు తీసుకొచ్చే వరకు ఆందోళనలు కొనసాగిస్తామంటూ జూనియర్ డాక్టర్లు అంటున్నారు. నిందితులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నా ఇంకా రక్షణ కల్పించే దిశగా అడుగులు పడటం లేదని కొందరు ఆవేదన చెందుతున్నారు. అందుచేతనే శ్రీకాకుళం ప్రభుత్వ వైద్య కళాశాల వైద్య విద్యార్థులు, హౌస్ సర్జన్లు, పీజీలు ఆందోళన కొనసాగించాల్సి వస్తుందని వారు అంటున్నారు. దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని, కలకత్తా ఘటనలో ప్రజలు నమ్మకం కుదిరేలా దర్యాప్తు చేసి న్యాయం చేయాలనేదే ప్రధాన డిమాండ్ అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ జూడా సంఘం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ జి వెంకటేష్, సంఘ ఎలక్ట్రానిక్స్ మెడికోలు అంబేద్కర్, ఎన్ మోహిత్ కుమార్, రాజ్ కుమార్, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకునే కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగేవారు. కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి అని నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు ఆ తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వారి కొడుకు అవ్వచ్చు, రాజకీయ నాయకుడి కొడుకు అవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకు అవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీ కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లలు జరిగితే మీరు ఇలాగే వచ్చి మేడం కాపాడమని చెప్తారా? ఎందుకు హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైళ్ళలో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇది ఈ రోజు ఆగుతుందని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలి. ఒకరు తాగుతుంటే వాడి మీద కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఎవరికైనా ఉందా? ఇదే ఊర్లో ఈ రోజు నాకు చాలా కంప్లైంట్ వస్తున్నాయి, గంజాయి అమ్ముతున్నారని, కానీ బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలరా అంటే ఎవరు ఇవ్వరు. నాకు ఒక ఫోన్ చేసి పలానా దగ్గర గంజాయి దొరుకుతుందమ్మా అని. ఎందుకు భయపడుతున్నారు? మీ పక్క వాడు గంజాయి తాగితే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ వచ్చి ఫోన్ చేయండి, పలానా వాడు గంజాయి తాగుతున్నాడని. కనీసం సమాజం పట్ల మీ బాధ్యత నెరవేరుతుంది. ఒక ఫోన్ కాల్ చేసేసి మాకెందుకు లేని ఊరుకున్నంత కాలం ఈ రోజు వైద్యురాలు కావచ్చు, మన నిర్భయ కావచ్చు, నిన్న రమ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి రోజు ఆడపిల్లల మీద. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులు తీరిపోయే బాధ్యత మాత్రం కాదు. ప్రతి రోజు సమాజంలో అదేదో అంటారు చూడండి, కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు తీస్తే పెరుగుతాయి వదిలేస్తామా? తీస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్ళాలి. పోలీసులకి బాధ్యత ఉంది, రాజకీయ నాయకులకి. జరిగిన అగాత్యం నుంచి, భయాందోళన నుంచి ఈ రోజు బయటకు రాలేదు. అయితే తప్పు ఈ రోజు రాజకీయ నాయకులతో, తల్లిదండ్రులతో ఎవరితో కాదండి. దోషం మన భారతదేశంలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిది. ఈ రోజు ఇందాక ఒక సోదరు చెప్పింది, ఆడపిల్ల తల దించుకొని వెళ్ళాలి, ఆడపిల్ల ఎలా బట్టలు వేసుకొని చెప్పుకునే తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు. ఇంట్లో కొడుకుకి కూడా మిగతా ఆడపిల్లల పట్ల నువ్వు ఇలా బిహేవ్ చేయాలని ఆ తల్లిదండ్రులు సమాజంలో వాళ్ళు అందరూ చెప్పగలిగితే కనీసం సగమైన ఈ రోజు మార్పు వస్తుంది. ఈ రోజు తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ రోజు ఒక వైద్యురాల మీద జరిగింది కాబట్టి వైద్యం వస్తుంది. పిల్లల్ని బయటికి పంపించగలమా? ఈ రోజు రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా వాళ్ళ మీద దాడి చేయాలని కాదు, ఒక ఆడపిల్లగా ఒక మహిళగా మాట్లాడుతున్నాను. చట్టాలు ఏవో కొత్త చట్టాల పేరుతో మార్చి ఎనిమిదో తారీఖున ఉమెన్ దినోత్సవం అని చెప్పి మా అందరికి గులాబ్ పూలు ఇచ్చి మమ్మల్ని ఒక్కరోజు పొగడటం కాదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగే పక్కన ఆడపిల్లలు కూడా గౌరవించడం నేర్చుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదు, పక్కన ఆడపిల్ల మీద ఎవరైనా ఇబ్బంది పడుతున్నా తప్పుగా మాట్లాడుతున్నా ధైర్యంగా ప్రశ్నించలేని వాళ్ళకి కనీసం ఈ రోజు ఇలాంటి సంఘటనలో పాల్గొనే అర్హత లేదు కూడా అని చెప్తున్నాను ఆడపిల్లకి. ఈ రోజు శారీరకంగా కాదు, మానసికంగా కాదు, ఒక ఆడపిల్ల మీద దాడి చేసినప్పుడు ఎవరైతే తన సమాజ బాధ్యత కాదు తప్పు అని చెప్పగలుగుతారో వాళ్ళు నిజమైన ఈ రోజు సామాజిక పౌరులండి. అంతేగాని ఒక రోజు మేము ఈ రోజు స్ట్రైక్ చేసేస్తాము, మార్చి ఎనిమిదో తారీఖున ఆడపిల్లలకి పోస్టులు పెట్టేసి ఆ రోజంతా ఉమెన్స్ కి గౌరవిస్తామని చెప్పే కబుర్లు కాదు. దయచేసి సమాజం మారాలి, చట్టాలు మారాలి. ప్రభుత్వం మీద ఒక రోజు కాదు, ప్రతి రోజు అందరం ప్రెషర్ పెట్టాలి. తప్పు చేసిన వాడు ఈ రోజు సాక్ష్యాలతో దొరికితే ఇంకా దాని మీద వాదనలు, ప్రతివాదనలు, లేకపోతే హ్యూమన్ రైట్స్ చట్టాలు కాదు, వాడికి శిక్ష వేయండి. రెండోసారి ఇంకోటి తప్పు చేసినప్పుడు దొరుకుతాడు అని ఒక మహిళగా మీకు చెప్పుకుంటూ, అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి మేమేం చేయగలమండి? అమ్మాయి పడిన బాధ తలుచుకుంటే ఇక్కడ ఆడపిల్లలకు తెలుస్తుంది ఆ బాధ.